कौन पढ़ेगा ऐसी मोटी ज्ञान जो कुरान में मुसलमानों की सिफात है, जो हदीस रसूल में है। बड़े इंतजार में भी थे। अब इंशाअल्लाह हमारे एम एल ए साहब थोड़ी देर, दो चार मिनट आपसे मुखातिब होंगे और इनकी इज्जत और सम्मान हम करते हैं और शुक्रिया अदा करता हूँ कि आ गए। अल्हम्दुलिल्लाह, मुझे बड़ी खुशी हुई कि आ गए।
ఆహ్వాన సందర్భంగా ఇస్లాం
కానీ కొంచెం నేర్చుకోవాలనే ఉద్దేశంతో మీ అందరికీ కూడా నమస్కారం తెలియపరుస్తూ, ఏదైతే ఈ రంజాన్ సందర్భంగా ముందు ఏదైతే అందరితో ఈ ధార్మిక సభ ఏర్పాటు చేశారో అందులో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తూ, అలాగే చాలా ఆనందంగా కూడా ఉంది. ఏదైతే ఈ ఉపవాసాల సందర్భంగా మీ అందరికీ కూడా ఏదైతే వినయం, అదేవిధంగా ఏదైతే నియమం, సహనం మరి మీరందరూ కూడా పాటిస్తారో ప్రతి ఒక్కరు కూడా మరి అలా విధంగా ఏ విధంగా అయితే అది ప్రజాలోకం అంతా కూడా పాటిస్తుందో అప్పుడే మన సమాజం అనేది అభివృద్ధి చెందుతుందని మనం అందరం కూడా అనుకున్నాం. ఇస్లాం మతం కూడా ఏదైతే సాటి మనిషికి సాయం చేయాలని, అదేవిధంగా ఏదైతే శాంతి, ప్రేమ, సహనాన్ని నేర్పుతుందో ప్రతి ఒక్కరు కూడా దాన్ని పాటించినప్పుడే ఈ సమాజం అభివృద్ధి చెందుతుందని మనం అందరం కూడా భావించాం. మనమందరం కూడా కలిసి అన్నదమ్ముల్లాగా అందరూ కూడా ఏ మతమైనా చెప్పేది ప్రతి ఒక్కరు కూడా శాంతి మార్గాన్ని చేయాలి, ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయాలనేది ప్రతి మతం కూడా బోధించేది అదే. మరి మనం అందరం కూడా ఆ విధంగా ప్రయాణం చేయాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ, ఏదైతే రంజాన్ రాబోతుందో ముందుగా మీ అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఆ అల్లా మరి మీ కుటుంబాలు కానీ మమ్మల్ని కానీ అందరినీ కూడా అల్లా దీవెనతో మనందరినీ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి అల్లాని ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. సోదరి సోదర మహాశయ, అల్లాహ్ తబారక వ తఆలా ఖురాన్ గ్రంథంలో ఈ విధంగా ఆదేశిస్తున్నాడు, యా అయ్యుహల్లదీన ఆమను కుతిబ అలైకుముస్ సియామ్ కమా కుతిబ అలల్ లదీన మిన్ ఖబ్లికుమ్ లఅల్లకుమ్ తత్తఖూన్. విశ్వసించినటువంటి ప్రజలారా, అల్లాహ్ తబారక వ అలా మీపై ఉపవాసాలను విధించాడు. ఏ విధంగానంటే మీకంటే ముందు గతించినటువంటి వారిపై ఉపవాసాలను విధించాడు. దీని యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేస్తూ అల్లాహ్ తఆలా అంటున్నారు, లఅల్లకుం తత్తఖూన్, దీని ద్వారా మీరు భక్తిపరులకు గాను అల్లాహ్ తఆలా ఈ వాక్యాన్ని సెలవిస్తున్నారు. రమదాన్ మాసము ఏదైతే శుభప్రదమైనటువంటి నెల, అదేవిధంగా వరాల వసంతము, అద్భుతమైనటువంటి అనుగ్రహాలు కలిగినటువంటి నెల. దానికి సంబంధించి దైవం అంటున్నాడు, షహరు రమదాన్ అల్లజీ ఉన్జిల ఫీహిల్ ఖుర్ఆన్ హుదల్ లిన్నాసి వ బయ్యినాతిన్ మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. శుభప్రదమైనటువంటి రమదాన్ నెల ఎందులోనైతే ఖుర్ఆన్ యొక్క అవతరణ జరిగిందో, సోదర మహాశయులారా, ఈ నెలలో ఖుర్ఆన్ యొక్క అవతరణ జరిగింది, ఈ నెలలో ఉపవాసాలు విధించబడింది. ఈ ఉపవాసాల వెనక ఏదైతే ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఉందో దాన్ని ఇప్పుడే మనం విన్నాం. ఎలాగైతే మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క బోధన ద్వారా మనకు తెలియజేయబడిందో, ఈ ఉపవాసాల ద్వారా మనిషి సాటి సమాజంలో ఉన్నటువంటి నిరుపేద వర్గీయులు ఎవరైతే ఉన్నారో, ఆకలితో అలమటిస్తున్నటువంటి వారు ఉన్నారో, మనము ఉదయం సహరీ నుంచి సాయంత్రం వరకు కూడా మరి ఏ విధమైనటువంటి అన్నపానీయాలకు దూరంగా ఉంటూ ఉపవాసం ఉండి ఒక మన సాటి సోదరుడైనటువంటి నిరుపేద యొక్క కష్టాన్ని మనం తెలుసుకుంటూ మనమందరము కూడా మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఈ మాటని కాస్త ఆలోచించాలి. ఎక్కడైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, మీరు కడుపు నిండా భుజిస్తూ మీ సాటి ఉన్నటువంటి వారు, ఇరుగు పొరుగు వారు ఎవరైతే ఉన్నారో వారు ఆకలితో అలమటిస్తున్నట్టయితే మీరు విశ్వాసులే కాదు అన్నటువంటి మానవ మహోపకారి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. సోదరి సోదర మహాశయులారా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఇదా జా రమదాన్ ఫుతిహత్ అబ్వాబుల్ జన్న వ గుల్లిఖత్ అబ్వాబు జహన్నం వ సుఫిదతి షయాతీన్ వ సుల్సిలతి షయాతీన్. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఎప్పుడైతే రమదాన్ నెల వస్తుందో అల్లాహ్ తఆలా స్వర్గం యొక్క ద్వారాలను తెరిచివేస్తాడు మరియు నరకం యొక్క ద్వారాలను మూసివేస్తాడు. అదే విధంగా శైతాన్ను సంకెళ్లతో బంధించడం జరుగుతుంది అన్నారు. రమదాన్ నెల ఏదైతే రానున్నదో అల్లాహ్ మనందరికీ కూడా ఏదైతే మన సదకా నఫ్లీ ఆరాధనలు చేస్తూ ఈ యొక్క రమదాన్ను మరి సఫలీకృతం చూడాక. జమియతే అహ్లే హదీస్ ఎల్లప్పుడూ కూడా ఏదైతే ఇస్లాం
Welcome, शुक्रिया, जज़ाकल्लाह।
మదనీ హఫీజహుల్లా ఇమామ్ వ ఖతీబ్ మర్కజీ మస్జిద్ అహ్లే హదీస్.
محمدا عبده ورسوله، أما بعد.
فإن خير الحديث كتاب الله، وخير الهدي هدي محمد صلى الله عليه وسلم، وشر الأمور محدثاتها. أعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. والعصر إن الإنسان لفي خسر إلا الذين آمنوا وعملوا الصالحات وتواصوا بالحق وتواصوا بالصبر. قابل قدر جناب صدر، لائق احترام، स्टेज पे जलवा अफरोज और वो जो मेरे सामने है इस्लाम, हर किस्म की तारीफ, हम्द व सना, किब्रियाई, पाकीज़गी और बड़ाई, तमाम मखलूक़ात की बंदगी का अकेला मुस्तहिक अल्लाह सुब्हानहू व तआला के लिए लायक और सज़ावार है। वही परवरदिगार आलम है, उसी ने हमें, आपको और सारी कायनात।
G V Mall, R R Pet, Eluru.